ఆత్మశాంతి కోసము నిమిషాలు మౌనం పాటిద్దాం. अमर है ఆడం సాగర్, అమర్ హే ప్రవీణ్, అమర్ హే నాగరాజ్. జర్నలిస్టుల ఆశయాల సాధన.
జోహార్ జర్నలిస్ట్ అమర వీరులకు, జోహార్ సాగరన్నకు జోహార్.
డబుల్ బెడ్రూమ్లు, డబుల్ బెడ్రూమ్లు.
తూర్పు వర్కింగ్ జర్నలిస్టులు తమ డబుల్ బెడ్రూమ్ సాధన కోసం ఈ రోజు నుంచి రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య పెండింగ్లో ఉంది. రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేసి శాసనసభ్యులైతేంది, మంత్రులు అయితేంది, డబుల్ బెడ్రూమ్లు కోసం మేము పాటుపడ్డ విషయం అది వారందరికీ తెలిసిందే. మా కోసమే నిర్మించిన ఇండ్లను ఇచ్చుట్లో ఈ జాప్యాన్ని గత 15 ఏళ్ళుగా మేము 15 నెలలుగా జరుగుతుంది. అంతకుముందు కూడా శాసనసభ్యులు మా కోసమే నిర్మితం మేము చేశాడని చెప్పినప్పటికీ అది ఈ ప్రభుత్వంలోనైనా మా సమస్యలను గుర్తించి ఈ ప్రభుత్వం డబుల్ బెడ్రూములు అందజేయాలని మేము కోరుతున్నాం. మేమేం ఎలాంటి గుంతమ్మ కోరికలు కాదు. అందరు ఇక్కడున్న తూర్పు జర్నలిస్టులు అంతా దాదాపు నిరుపేదలే, ఒకరిద్దరు తప్ప కానీ దాదాపు 100కి 100% బీపీఎల్ కింద వచ్చేవాళ్ళే. మా పేరు మీదనే నిర్మించిన కోట్లాది రూపాయల ఈ భవనాలు శిథిలావస్థకు చేరే పరిస్థితి ఉన్నది. అన్నీ ఇప్పటికే ధ్వంసమైపోయినాయి. ఇక్కడ ఉన్న అసాంఘిక శక్తులకు ఇవి నిలయాలుగా మారినాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించాలి. ఈ డబుల్ బెడ్రూములు జర్నలిస్టులకు ఇచ్చి వారి చిత్తశుద్ధిని ప్రకటించుకోవాలని మేమంతా తూర్పు వర్కింగ్ జర్నలిస్టులమంతా ఏకముక్త కంఠంతో కోరటం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు ఏంది, అధికారులు ఏంది, ఇప్పటికైనా స్పందించి జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.